Have put it in the strong rooms. The control of the strong rooms is under central paramilitary forces. They will be there all the way up to counting. Second ring is provided by state police forces and a third ring of hundred and fifty meters or two hundred meters for vehicles not being allowed. లేకపోతే ఎప్పుడైనా అంటే ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ అవన్నీ కావచ్చు, రక చాలా ప్రికాషన్స్ ఉన్నాయి. So political parties are permitted. నేను చాలాసారి చెప్పాను ఈరోజు, అంటే మీడియా సమక్షం కూడా అంటే నేను తెలియచేస్తున్నాను. Political parties can put their persons up to the first ring, C A P F వరకు వాళ్ళు వెళ్ళి వెరిఫై చేయవచ్చు. సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఎప్పుడైనా వాళ్ళు చూడవచ్చు. The Jagtial loading is basically shifting of machines which were used for training to the Mandal strong room, isn't it?
From mandal strong room to the district strong room.
From the Mandal strong room to the district strong room. These machines have not been used for at all, and all protocol provided for transportation in terms of armed guard, et cetera was provided.
Throughout the states.
Such things are being transportation because trained అంటే కేటగిరీ సికి కేటగిరీ డికి నేను చెప్తాను. ఇంకా నేను చెప్పాను ఏబిసిడి. ఏబి గురించి క్లారిటీ ఉంటే నేను సి అండ్ డికి వస్తాను. సి కేటగిరీ అయితే machines which have become faulty during preparatory stage. Machines మాకు వస్తాయి, అప్పుడు మేము చాలా ఒక డీటెయిల్గా ఎగ్జామినేషన్ చేస్తాము. ఫస్ట్ స్టేజ్లో ఫస్ట్ లెవెల్ చెకింగ్ జరుగుతున్నది, తర్వాత క్యాండిడేట్ సెట్టింగ్, తర్వాత mock polling. Once we find that these three stages are cleared, అప్పుడు మేము ఈ మషీన్స్ elections లో వాడడానికి డిప్లాయ్ చేస్తాము. ఈ త్రీ స్టేజెస్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఫెయిలియర్ అయితే దానికి మేము సి కేటగిరీ కింద క్లాసిఫై చేస్తాము. ఈ C category machines are to be stored with the districts, which is what the Jagtial district collector was doing. ఆయన డిస్ట్రిక్ట్ స్ట్రాంగ్ రూమ్కి తీసుకెళ్ళి ఉంచుతారు అక్కడ C and D category. And C category, as and when E C I gives us instruction, మేము మళ్ళీ మ్యానుఫ్యాక్చర్కి పంప ఈసీఐఎల్ మషీన్ అయితే ఈసీఐఎల్కి పంపిస్తాము. బిఈఎల్ మెషిన్, ఈ జగిత్యాల కేసులో ఇది ఎం టూ మెషిన్స్ ఉన్నాయి. మేము నిజామాబాద్ పార్లమెంటరీ కన్స్టిట్యూన్సీలో మీకు తెలుసు ఎం టూ మెషిన్సే వాడలేదు. నూట ఎనభై ఐదు మంది క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి అక్కడ ఎం త్రీ మెషిన్స్ వాడాము. పన్నెండు బ్యాలెట్ యూనిట్స్ కనెక్ట్ చేసి వా చేసాము. అయితే these are M two machines which were kept for training purposes. C and D category కింద వస్తుంది, డిస్ట్రిక్ట్ వేర్ హౌస్కి తీసుకెళ్తున్నారు. And that after accounting it will be sent to the state warehouse where we will keep the reserve. C category will be sent to the manufacturer. D category is that which was kept as reserve, training purposes కోసం లేకపోతే రిప్లేస్మెంట్ పర్పసెస్ కోసం. అవి అన్నీ మేము మళ్ళీ స్టేట్ వేర్ హౌస్లో పెడతాము. ఎప్పుడైనా ఎక్కడైనా కంట్రీలో ఎక్కడైనా మనకు సడన్గా నిజామాబాద్లో ఇరవై ఏడు వేల వరకు బీయూస్ అవసరం వచ్చింది, అప్పుడు Election commission మాకు షార్ట్ నోటీస్లో సప్లై చేశారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎక్కడైనా, అంటే ఇంకా చాలా స్టేజెస్ ఉన్నాయి, ఇంకా ఏ ఆరు స్టేజెస్ ఉన్నాయి, ఎక్కడైనా అవసరమైతే we will ECI మాకు డైరెక్షన్ ఇస్తే ఇది వా వేరే చోట వాడవచ్చు, లేకపోతే మన స్టేట్లో ఎప్పుడైనా అవసరమైతే ఇక్కడ కూడా వాడవచ్చు. So these are the things. My request is that have a full understanding. I request personally appeal to the press and media. ఇలాంటి stories should not be written with view to undermine faith of general public in the democratic process. చాలా డీటెయిల్డ్ గైడ్ లైన్స్ ఉన్నాయి. Yes, anywhere you find first, కానీ గైడ్ లైన్స్ ఏమున్నాయి, ఎట్లా ఏంటి జరుగుతున్నది, స్పెక్యులేటివ్ న్యూస్ రాస్తే naturally it will create unnecessary like doubts in the mind of the people.